వ్యవస్థాపక అధ్యక్షులు, ఉత్తమ జాతీయ యువజన అవార్డు గ్రహీత, అదేవిధంగా సీనియర్ పొలిటీషియన్ jitta balakrishna reddy గారు మనతో ఉన్నారు. ప్రతిసారి కూడా సంక్రాంతి, దసరా లాంటి ఫెస్టివల్స్ టైంలో తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అనేక రకాల కార్యక్రమాలు తీసుకువస్తూ భువనగిరి చరిత్రను, భువనగిరి ప్రాశస్త్యాన్ని, యాదాద్రి భువనగిరి జిల్లా యొక్క చరిత్రను ప్రపంచానికి తెలియజేసిన ఘనత jitta balakrishna reddy గారికి ఉంటుంది. అదే సందర్భంలో మళ్ళీ సంక్రాంతి సంబరాలను పెద్ద ఎత్తున పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో భువనగిరిలో జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనతో jitta balakrishna reddy గారు ఉన్నారు. పలు విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ మూడు రోజుల కార్యక్రమాలు చేపట్టారు కదా, అంటే ఎటువంటి ఆ ఉద్దేశంతో మీరు చేపట్టారు?
ప్రధానంగా తెలంగాణ సంస్కృతిని, సంప్రదాయాలను తెలంగాణ జాతర పేరుతో రెండు వేల ఏడులోనే భువనగిరి నుండి మొదలుపెట్టి ప్రపంచవ్యాప్తంగా మరుగున పడినటువంటి మన సంస్కృతి సంప్రదాయాలను కూడా బయటకు తీసుకొచ్చింది. ముఖ్యంగా ముందుగా చెప్పాలంటే ఇవాళ నుంచి మూడు రోజుల పాటు ఇలా వివేకానంద జయంతి, పన్నెండు నేను జాతీయ యువజన అవార్డు గ్రహీతగా లేకపోతే యువజన సంఘాల వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి యువతను మరి మంచి సందేశం ఇవ్వాలి. మరుగున పడిన సంస్కృతి వాళ్ళందరూ కూడా మర్చిపోయింది. ఇలా ఏమన్నా చూస్తే యూట్యూబ్లో అవి చూస్తారు. వెనకడుకుంటే చిర్రగోన, లేకపోతే కోలాటాలు, లేకపోతే తొక్కిడి బిళ్ళ, చాలా ఆటలు కూడా మరుగున పడిన అసలు తెలియ కూడా తెలియదు. దాంతోపాటు కబడ్డీ, వాలీబాల్ ఆడే పరిస్థితులు లేరు. ఇలా ఖోఖో, వాలి అట్లాంటి క్రికెట్ ఆటలు తప్పితే ఇంకొకటి లేదు. తప్పకుండా ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. దాని యొక్క విశిష్టతలు కూడా అర్థమయ్యే విధంగా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మూడు రోజుల పాటు ఇవాళ, రేపు, ఎల్లుండి బ్రహ్మాండంగా మన తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా ఈ సంక్రాంతి సంబరాలు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన తెలంగాణలో ప్రధానమైన పండుగలు దసరా, సంక్రాంతి పండుగలు కాబట్టి ఆ విశిష్టత తెలియజేస్తాం. దానిలో భాగంగానే నేను ఏ కార్యక్రమం మొదలుపెట్టినా లక్ష్మీనరసింహ వారి దర్శనం తీసుకుని చేసుకుంటా. ఇవాళ కూడా అందుకే వచ్చి మరి కార్యక్రమం చేసే రోజు ఆయన ఆశీర్వాదాలు తీసుకుని ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, భవిష్యత్తులో రాజకీయంగా కూడా నాకు ఆయన యొక్క అండదండలు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి ఈరోజు స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. యాదాద్రి జిల్లాల ప్రజలతో పాటు యావత్ తెలంగాణ సమాజానికి అంటే భువనగిరి యొక్క ప్రాశస్త్యత, మీరు అన్నట్టుగా యాదగిరి గుట్ట, యాదాద్రి యొక్క ప్రాశస్త్యత తెలియజేసే విధంగా, ప్రపంచాన్ని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు మూడు రోజుల పాటు ఉంటాయి. అందరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి రోజు ప్రతిరోజు సాయంత్రం పూటనే పెట్టాం. పిల్లలకు అర్థమయ్యే విధంగా అక్కడ ఉన్న సంస్కృతి కళలు ఏమి ఉన్నాయి, ఏ రకంగా ఉంది, ఎట్లా ఉండే పాత రోజులు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, భవిష్యత్ తరాలకు ఒక మంచి సందేశం ఇవ్వడానికే ఈ సంక్రాంతి సంబరాలు చేస్తాం. అందరూ కూడా కుటుంబ సమేతంగా రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే మీరు ఎవరు పెట్టలేని విధంగా క్రీడలను తొక్కుడు బిళ్ళ, తర్వాత లెమన్ స్పూను, ఇటువంటి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ఆటలను మీరు పోటీలుగా తీసుకొస్తున్నారు. ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఆలోచన వచ్చింది. ఆ సంస్కృతి నుంచి వచ్చాం, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన అవన్నీ కూడా తెలిసే. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు ఊళ్ళలో పెరిగి ఉన్నాను, నేను పైకి చూడపల్లే. ఆ కల్చర్ తెలవాలనే ఉద్దేశంతో పిల్లలకు భావితరాలు, ఎందుకంటే పిల్లలను చూస్తే బాధ అవుతుంది. ఎవరు కూడా అంటే తాతను గౌరవించేదో, నాయనమ్మను గౌరవించేదో, అమ్మమ్మను అంటే వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితిలో కూడా లేరు. అంటే తెలియకుండా పోతుంది. ఎంతసేపటికి యూట్యూబ్లకు, ఫేస్బుక్లకు అంకితమయ్యే పరిస్థితి. అట్లాంటి నుంచి కొంచెమన్నా మార్పు తేవాలన్న లక్ష్యంతో ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తాం.
మీరు యువజన సంఘాల సమితి ద్వారా అనేక మంది యువకులకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచారు.
మీరు చేపట్టినటువంటి కార్యక్రమాల వల్ల అనేక మంది స్ఫూర్తి పొంది నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్నత స్థానాల్లో వెళ్ళారు. మీ మీరు చేపట్టిన కార్యక్రమాలతో దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా చాలా సంతోషం కూడా. అన్ని రాజకీయ పార్టీల్లో కూడా నాతో పని కలిసి పనిచేసినటువంటి శ్రీ ఆదిలాబాద్ మొదలు శ్రీకాకుళం దాకా సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ స్థాయి దాకా అందరూ చాలా సంతోషపడతారు, చాలా గర్వపడతా కూడా. సరే, నాకు కూడా రాజకీయ అవకాశాలు భవిష్యత్తు వస్తాయి, దేవుడు ఒక మంచి పేరు ఇచ్చిండు, ఒక క్రెడిబిలిటీ ఉంది. సరే, అవకాశాలు ఎప్పుడైనా రావచ్చు, కానీ నిస్వార్థంగా పనిచేయగలిగిన మీలాంటి మీడియా మిత్రులందరి సహకారంతో, శ్రేయోభిలాషుల సహకారంతో ప్రజల దగ్గరికి పోయగలిగినాం. అన్ని అంటే రకరకాల కార్యక్రమాల ద్వారా ప్రజలకు ఒక చైతన్యం చేయగలిగినాం. తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కూడా హైదరాబాద్ సంబరాలు కావచ్చు, అంటే ఒక మోటివేషన్ చేయగలిగినాం. కాబట్టి పని చేసుకుంటూ పోదాం, భగవంతుడు ఎప్పుడు ఆశీర్వదిస్తా చేయగలుగుతాం. నేను చాలా సంతోషంగా ఉన్నా, చాలా ఆనందంగానే ఉన్నా. ఈ కార్యక్రమం కూడా ప్యూర్లీ రాజకీయాలకు అతీతంగానే నిర్వహిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమంలో మీరు ఎదురు డబ్బులు ఖర్చు చేసి ఆస్తులు నమ్ముకొని కూడా మీరు ఉద్యమంలో పాల్గొని రాజకీయంగా ముందుకు సాగుతున్నారు. అయినా కూడా మీకు అవకాశాలు కలిసి రాలేదు. దీనికి మీరు ఏమన్నా బాధపడుతున్నారు?
నేనేం బాధపడ, ఎందుకంటే పేరు ఇంకా ఉంది, నా పేరు jitta balakrishna reddy అంటే ఒక బ్రాండ్. మా అట్లా నేనేం దానికోసం ఏం బాధపడతలేను. అవకాశాలు భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో ఇస్తాడు. ప్రజల గుండెల్లో నేను ఉన్నా, అటు తెలంగాణ ప్రజలతో కూడా యావత్ ప్రపంచంలో తెలుగు ప్రజల గుండెల్లో కూడా నేనున్నా. తప్పకుండా భగవంతుడు ఏదో ఆశీర్వదిస్తారు, ప్రజలు కూడా అదే కోరుకుంటారు. సరే, డబ్బులు వస్తాయి పోతాయి, నేను ఎన్నడూ కూడా అక్రమాలకో భూదందాలకో లంగదందాలకో నేను ఎప్పుడు కూడా చేయలేదు. తప్పకుండా లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదాలతో ఒక మంచి రోజులు వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నా. ప్రజల అండదండలు ఆశీర్వాదాలు వాళ్ళే ఉంటాయి.
Thank you sir. మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాంటి కార్యక్రమాలు మీరు మున్ముందు మరిన్ని చేపట్టాలని కోరుకుంటూ మీకు.
Thank you అందరికీ. తప్పకుండా.